దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు. పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినావు. ఎండకెండినావు వాననానినావు, ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులోన పరమాత్ముడు. అష్టలక్ష్మీలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్లు, గో తల్లి పాలించేను నూరేళ్లు. గోవు పాల నుండి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం.
వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ పరమేశ్వరీ. వాసవి కన్యకా పరమేశ్వరీ శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో నీ కృపా వీక్షణల నీ ప్రజలు విలసిల్ల సోయగమ్ముల తల్లి సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం.
సింగారముల తోడ బంగారు తల్లి, మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. సింగారముల తోడ బంగారు తల్లి, మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. మంగళమ్ములనొసగి వంగడమ్ములగావ స్వప్రకాశ నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం.
ఈరోజు ఈ యొక్క అల్పాహార ప్రతి నెల అమావాస్య రోజు చేయడం జరుగుతుంది. వీరు అమర్ గారు మరియు దేవకి అమర్ గారు.
గట్టిగా. వాయిస్ గట్టిగా.
తగ్గియాల?
గట్టిగా.
దేవకి శ్రీనివాస్ గారు మరియు అమర్ గారు వారి యొక్క కంపెనీ అయినటువంటి కంపెనీ దగ్గర ప్రతి నెల ఒక 1 ఇయర్ అవుతుందండి అల్పాహారము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వర్కర్స్ కానీ అందరూ వచ్చి ఈ యొక్క అల్పాహారాన్ని స్వీకరించడం జరుగుతుంది. చాలా రోజుల నుంచి ఇది ఒక మంచి కార్యక్రమం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన అభినందనలు మరియు వాసవి మాత వారికి ఆయురారోగ్యాలు సమర్పించాలని. జై వాసవి మాతాకి జై. వాసవి.
సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. జై వాసవి ఆర్యవైశ్య సేవా సమితి సంస్థాపకులు శ్రీ దేవకి శ్రీనివాస్ గారి గుప్తా ఆధ్వర్యంలో బాల సనత్ నగర్ పారిశ్రామిక వాడలో ప్రతి అమావాస్యకు పేదలకు అల్పాహార వితరణ వారు చేస్తున్నారు. ఈరోజు అల్పాహార వితరణ దేవకి అరుణ్ గారు. అయితే అన్ని దానములలోకెల్లా అన్నదానం మిన్న అనే యొక్క నానుడిని ముందు ఉంచుకొని శ్రీ శ్రీనివాస్ గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ యొక్క సనత్ నగర్లో ఎవరైతే పారిశ్రామిక వాడలో పేదలు ఉంటారో వారికి అన్నదానం, అల్పాహార దానం చేస్తున్నారు. మరియు వారు ఇదే కాకుండా గోసేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు.
గోసేవనే మనని, మన రైతుల్ని కాపాడుతుంది. గోమాత కాపాడితేనే మన భరతమాత బాగుంటుందనే ఉద్దేశంతో వారు గోసేవ, అన్నదాన సేవ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వ హిందూ పరిషత్ విశ్వకర్మ జిల్లా కూకట్పల్లి తరపున వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్ మాత, జై హింద్.
జై శ్రీరామ్, భారత్.
జై వాసవి,
ఓకే, చెప్పండి.
జై వాసవి, జై శ్రీరామ్. ప్రతి అమావాస్య కార్యక్రమం చేస్తున్నాము. ఇది 1 ఇయర్ అయింది సెలబ్రేషన్, 1 ఇయర్ సెలబ్రేషన్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి నెల ఒక స్పాన్సర్ దొరికారు. 12 నెలలకు 12 స్పాన్సర్లు దొరికారు. అమెరికా, బెంగళూరు, దుబాయ్, ఖత్తర్ ఈ ప్రాంతాల నుంచి నివాసం ఉంటూ మాకు స్పాన్సర్లు ఇస్తున్నారు. ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు మాకు. మన ఆర్యవైశ్య సంఘం అందరూ మాకు అన్నగారు వచ్చి సేవా కార్యక్రమంలో మాకు ముందుండి సేవ ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈరోజు అన్నదాత దేవికి అరుణ్ వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలుగా ఉండేట్టుగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
వారికి వారి కుటుంబ సభ్యులు.
సేవా సమితి ఆధ్వర్యంలో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది కంటిన్యూగా అమావాస్యకు అమావాస్యకు దినములో జరుగుతుంది.
బాబాయ్.
ఈ అమావాస్య రోజు 600 మందికి పెట్టడం జరుగుతుంది. ఒక 4 రకాలు వాళ్ళని ఇంట్లో కూడా చేసుకొని అసుంటి వస్తువులు ఇక్కడ తయారు చేసిస్తున్నారు. ఈ ఎండాకాలము సందర్భంగా మజ్జిగ పంపిణీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న మన ఆర్యవైశ్య సంఘములు, సంఘాలు మరియు సేవా సమితి ఇలాంటి మనం కూడా ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొంటుంటూ ఇలాంటి అవకాశం రావడం అనేది మన వైశ్య సంఘాలకు, వైశ్య సమితికి, జయ ఆర్య వైశ్య సేవా సమితి వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞత చెప్తుంది. ఎందుకంటే ఇది స్టార్ట్ చేయడము నా ద్వారానే అయింది అమావాస్య అన్నదానం అని. ఇలాంటి కార్యక్రమాలు కూడా బోరబండలో కానీ, అమీర్పేట కానీ, సనత్ నగర్ కానీ, ఇట్లా అసలు కృష్ణానగర్ ఇవన్నీ ఎందుకంటే పేదలకు ఆకలి తీర్చడం పాటు ఈ అమావాస్య రోజు చేస్తుంటే దేవతలు కూడా అనుగ్రహిస్తారని చెప్పి ఒక నానుడు ఉంది. ఇలాంటి కార్యక్రమం మనం ఇంకా ముందుండి ప్రజలలో అందరికీ సేవా భాగ్యములు కావాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన యొక్క దాత అరుణ్ కుమార్ గారు చేశారు, వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. మనం చేసే కార్యక్రమం ఏంటంటే నిరుపేద వాళ్ళకి ఇక్కడ, ఎందుకంటే లేబర్ వాళ్ళే ఉన్నారు. మన ఇక్కడ కుమార్ రబ్బర్స్ అని మన ఫతేనగర్ నందు ఇక్కడ ఉన్నారు వాళ్ళు ప్రతి ఒక్కటి లేబర్. ఎందుకంటే వాళ్ళకు పని చేసుకుంటేనే ఇండస్ట్రీ ఏరియా పని చేసుకుంటేనే వాళ్ళకు అన్నం తినడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్లేస్లలో పెట్టడము వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ మనస్ఫూర్తిగా క్లాసులు చేసే కార్యక్రమంలో నా సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.
Sponsor Devaki Aman, Devaki Arun,
Devaki Arun ఈరోజు స్పాన్సర్ చేసిన వారు దేవకి అరుణ్ గారు. ఈ కుమార్ రబ్బర్స్ ఎప్పటికీ ఇలాగే క్లాస్ ఉండి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి పత్తేనగరు, సనత్ నగర్ ఈ కార్యక్రమంలో ఎప్పటికీ నిరంతరంగా కావాలని చెప్పి చేసుకుంటూ వారి యొక్క అభివృద్ధి ఇంకా కావాలని చెప్పి కోరుకుంటూ thank you, thank you.
దేవికి అమర్నాథ్ కుమార్ రబ్బర్.
ఈ అవకాశం ఇచ్చారు.
జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా. మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా.
శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయ్యా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే. కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలో విలసిల్లెనులే. నమ్మిన వారు.